అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఈరోజు నిన్న జరిగినటువంటి విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒకటే మేము ఛాలెంజ్ విసురుతా ఉన్నాం. అయ్యా రామచంద్రారెడ్డి గారు, మీరు ఒక సీనియర్ నాయకులు, మీకు ప్రజానికములో ప్రజలు మీకు ఆదరించేటటువంటి దమ్ముంటే ప్రజల మధ్యలోకి వచ్చి మీరు పోటీ చేసి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారిని విమర్శించాలి. ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు సిర్పూర్లో పోటీ చేస్తే 45,000 ఓట్లను ఒక్క రూపాయి లేకుండా, ఒక్క లిక్కర్ బాటిల్ కూడా పంచకుండా ఈరోజు దమ్మున్న నాయకుడు అని చెప్పేసి నిరూపించుకునేటటువంటి వ్యక్తి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు. మీరు అదేవిధంగా ప్రజల్లోకి వచ్చి మీరు ఒక సర్పంచ్గానో లేకపోతే ఒక వార్డు మెంబర్గానో గెలిచి వేయించుకొని ప్రజల దగ్గర ఓట్లు వేయించుకొని ప్రవీణ్ కుమార్ సార్ గురించి మాట్లాడితే బాగుంటుంది అని చెప్పేసి మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రవీణ్ కుమార్ సార్ గారు ఒక ఐపీఎస్ అధికారి, ఈరోజు ఉద్యోగాన్ని వదిలిపెట్టి ఈరోజు ప్రజలకు సేవ చేద్దామని చెప్పేసి ప్రజల మధ్యలోకి వస్తే ఈరోజు ఓర్వలేనటువంటి జ్ఞానం లేదు అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి దుర్మార్గుడవు నీవు. ఈరోజు కాలూరు గ్రామంలో 2016-17 సమయంలో ఎస్సీలకు కావాల్సినటువంటి భూములను ఎంతమందికి మీరు పంచారో ఒకసారి చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు బహుజన ద్రోహి అంటున్నారు కదా, మీరు కాదా బహుజన ద్రోహులు? బహుజనులకు రావాల్సినటువంటి, ఎస్సీలకు పంచాల్సినటువంటి భూమిని మీరు పంచి చూయించింటే బాగుండేది. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ను బహుజన ద్రోహి అనేటటువంటి అర్హత మీకు లేదు అని చెప్పేసి మేము ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మీరు చేసినటువంటి అరాచకాలు ప్రజలకు తెలియదా? అందుకే మీరు ప్రజల మధ్యలోకి వచ్చి వార్డు మెంబర్గా కూడా నిలబడేటటువంటి అర్హత లేనట్లుగా మీరు వ్యవహరిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలు మిమ్మల్ని ఆదరించేటటువంటి పరిస్థితి లేదు అని మీకు అర్థమయ్యి ఈరోజు మీరు ఏదో నామినేట్ పోస్టులలో ఏదో సీనియర్ నాయకునిగా మీరు నిర్ణీలుగితే అయిపోదు అని చెప్పేసి మేము సవాల్ విస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గురించి తెలిసి తెలియక మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు ఏం మాట్లాడినరయ్యా? రామచంద్రారెడ్డి గారు ఈరోజు లక్ష్మీపల్లిలో జరిగినటువంటి హత్య రాజకీయ హత్య అని చెప్పేసి ప్రజలంతా కోడి కూస్తా ఉన్నారు. ఈరోజు అధికారిగా ఒక ఐపీఎస్ అధికారి, రిటైర్డ్ అధికారిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన స్పష్టంగా చెప్పిండు. ఆ వీడియో వినండి, మీకు దమ్ముంటే ఆ వీడియో విన్న తర్వాత మీరు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ను ప్రశ్నించండి. ఒక పోలీస్ అధికారి తండ్రి గారు దరఖాస్తులో స్పష్టంగా పేర్లు మెన్షన్ చేసి రాసినప్పుడు వాళ్ళను ఇంటరాగేషన్ చేయాలి అని చెప్పేసి ప్రవీణ్ కుమార్ సార్ గారు మాట్లాడారు. అంటే ఒక అధికారికి తెలిసినటువంటి వివరణ మీకు తెలుసా? ఆ ప్రాసెస్ ప్రకారంగా చేయండి అని చెప్పేసి ప్రవీణ్ కుమార్ సార్ గారు మాట్లాడితే ప్రవీణ్ ఒక ద్రోహి, బహుజన ద్రోహి అని మాట్లాడతావు. ఈరోజు ఇదే కొల్లాపూర్ నియోజకవర్గంలో, ఇదే నాగర్ కర్నూలు పార్లమెంటులో 3,21,343 ఓట్లు తీసుకొచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు. మీలాగా 20 సంవత్సరాలు రాజకీయ చరిత్ర లేకపోయినా కూడా ఈరోజు 3 నెలల్లో, 3 సంవత్సరాలలో ఆయన 3 నెలలు మాత్రమే ఇక్కడ పనిచేసి 3 నెలల్లో 3 లక్షల ఓట్లు సాధించినటువంటి వ్యక్తి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్. అంటే ప్రవీణ్ కుమార్ సార్ గారు మీకు కళ్ళకు కనిపించకుండా మాట్లాడితే ఊరుకునేది లేదు, ఖబర్దార్ అని చెప్పేసి కాంగ్రెస్ లీడర్లకు మేము సవాల్ విసురుతా ఉన్నాం. ఇదే రంజిత్ గారు సర్పంచ్గా ఉండి ఈరోజు ప్రవీణ్ కుమార్ సార్ గారిని మాట్లాడుతూ ఉన్నాడు. రంజిత్ గారు, మీకు ఒకటే సవాలు విసురుతా ఉన్నాం, ఒకటే చెప్తున్నాం, మీరు చేసినటువంటి దోపిడీ ఈ చిన్నంబాయి చివరస్తల్లో 190 సర్వే నెంబర్ గల భూమిని ఎట్లా మీరు మీ భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారో అది మొత్తం కూడా ఆ చిట్టా మొత్తం మా దగ్గర ఉంది. ఆ చిట్టా మొత్తం మేము ఖచ్చితంగా కూడా మీకు తీసి చూపిస్తాం. కాబట్టి మీకు ఎలాంటి అర్హత, మీరు ప్రవీణ్ కుమార్ సార్ గారిని మాట్లాడే అర్హత మీకు లేదు. నేను ఎందుకోసం మీకు చెప్తున్నానంటే, నీవు ఒక బహుజన మిత్రుడవు కాబట్టి నీకు ఒక మర్యాదపూర్వకంగా చెప్తున్నాం. ఈరోజు ఒక బహుజనుడు ఈరోజు కాలూరు అయ్యవారిపల్లి గ్రామంలో ఉండేటటువంటి వ్యక్తులకు మీరు ఎంతవరకు న్యాయం చేసిండ్రయ్యా? ఈరోజు అయ్యవారిపల్లిలో ఉండేటటువంటి 30 నుంచి 40, 50, 60 కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలు మీకు కళ్ళకు కనిపించలేదా? 3 ఎకరాల పొలం ఇద్దామని, దళిత బంధు ఇద్దామని. ఈరోజు నీ ఇంట్లో 3 ఎకరాల పొలం నీవే తీసుకుంటావు, ఈరోజు ట్రాక్టర్లు నీవే తీసుకుంటావు, ఏదైనా గవర్నమెంట్ స్కీమ్ వస్తే నీవే తీసుకుంటావు. అంటే బహుజనులు నీకు కనిపించట్లేదా? బహుజన ద్రోహి, మోచేతుల కింద నీళ్లు తాగుతున్నారని చెప్పేసి మాట్లాడుతున్నాం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్. భద్రం అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం. నోరు జాగ్రత్తగా అదుపులో పెట్టుకోమని హెచ్చరిస్తా ఉన్నాం. ఈరోజు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు మీలాగా ఎలాంటి పదవులో లేకపోయినా లక్షలాది మందికి ఉపాధి కల్పించిండు. ఈరోజు నీ స్వార్థం కోసం, నీ రాజకీయ స్వార్థం కోసం నీవు మోచేతుల దగ్గర, దొరల దగ్గర నీవు నీళ్లు తాగుతా ఉన్నావు. మోచేతుల నీళ్లు తాగేది నీవు, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ కాదు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ ఎప్పటికైనా పేదల పక్షాన్నే ఉంటాడు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సారు ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం, అగ్రవర్గాల్లో ఉన్న పేద కుటుంబాల కోసం రాజకీయంలోకి వచ్చాడు. గుర్తుపెట్టుకోండి.
మీరు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడితే బాగుండదు అని చెప్పేసి కూడా మేము ఈ మీడియా తరపున మీకు హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు చేసినటువంటి భాగోతం మొత్తం తెలుసు. మీరు ఇంతటితో సైలెంట్గా ఉంటే సరిపోతుంది. లేదు, మేము రాజకీయంలో ఉన్నాం, మాదే పవర్ ఉంది, మాకే మంత్రులు ఉన్నారు, మాకే లీడర్లు ఉన్నారు, మాకే ధనవంతులు ఉన్నారు అని చెప్పేసి మీరు ఏదైనా మాట్లాడితే డాక్టర్ RS Praveen Kumar sir గారికి ఒక ఐపీఎస్ అధికారిగా ఆయనకు చట్టం మొత్తం తెలుసు. చట్టం చట్టం పని చేసుకుంటూ పోతుంది తప్ప మీ దగ్గర మాట్లాడేటటువంటి అర్హత లేదు అని చెప్పేసి RS Praveen Kumar sir గారి గురించి మాట్లాడే అర్హత మీకు లేదు అని చెప్పేసి నేను హెచ్చరిస్తా ఉన్నా.